Mancherial జిల్లా కేంద్రంలోని గాంధీనగర్లో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. acp prakash ఆధ్వర్యంలో జిల్లా police సిబ్బందితో కలిసి పలు ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. ప్రధాన కూడళ్లు, పాత నేరస్తుల ఇళ్లు, పలు షాపుల్లో సోదాలు చేశారు. వాహనాల రికార్డులను పరిశీలించి పత్రాలు లేని అరవై ఐదు మోటార్ సైకిళ్లు, ఐదు ఆటోలు, పది ఆటో ట్రాలీలను స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనిపిస్తే వెంటనే స్థానిక పోలీసులకు తెలపాలని కోరారు.
ఎక్కువ కాలం ఇది ఉండదు. పిల్లలకి మీరు గమనిస్తుండాలి. ఆర్సీ ఉండాలి. బండి అన్నప్పుడు లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాలి. ఈ నాలుగు రోజుల్లోనే అట్లా జరిగినాయి లేవా అంటే ఫైన్ వేస్తారు. మీ బైక్ ఎంత ఉంటుందో దాంట్లో.
Mancherial పట్టణంలోని గాంధీనగర్ ఏరియాలో మా గౌరవనీయులు సిపి రామగుండం గారి ఆదేశానుసారం మన డీసీపీ Mancherial సూచనల మేరకు కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ని కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అంటే ప్రజలతోటి పోలీసులు అనే ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు కావచ్చు, ఈ రోజు ఈ గాంధీనగర్లో ఉన్న ఏరియాలో ఇప్పుడు అందరినీ మిమ్మల్ని అందరినీ చూస్తే రోజు అంటే ఎక్కువ మంది, నేను అనేది ఏంటంటే ఇప్పుడు మా సిఏ గారు చెప్పిన దాని ప్రకారం దాదాపు డెబ్బై నుంచి వంద బండ్లు టూ వీలర్స్ దొరికినాయి. దాంట్లో కొన్ని వెహికల్స్కి కాగితాలు లేవు, కొన్ని బండ్లకి ఇన్సూరెన్స్ లేదు. ప్రతిరోజు ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయో మీరు చూస్తూ ఉన్నారు. అవి ఎక్కువ యాక్సిడెంట్లు అయిన దాంట్లో తొంభై శాతము టూ వీలర్స్కే ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి. మళ్ళీ క్యాజువాలిటీస్ కూడా ఏదైనా ఇబ్బంది కలగడము, చెయ్యి ఇరగడము, కాలు ఇరగడము, ఇంకా కొంతమంది చనిపోవడం జరిగేది కేవలము సైకిల్ మోటార్ వల్ల.